Hi friends, welcome to my channel. జోష్ణ దీప మాటలు విని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న సుమిత్ర పారిజాతం చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన శివనారాయణ. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక దీపకైతే కార్తీక్ మొత్తం నిజాలన్నీ కూడా చెప్పేస్తాడు. దీప ఆ ఇంటి అసలు వారసురాలన్న నిజమైతే బయటపడిపోతుంది. దీప నమ్మలేని పరిస్థితిలో ఉంటుంది. అనసూయను అడగాలి, అనసూయ ద్వారాగా నిజం తెలుసుకోవాలని అనుకుంటుంది. ఎందుకంటే దీప ఇప్పటి వరకు కుబేర కూతురనే తెలుసు తప్ప మరో ఆలోచన దీప మనసులోకి ఎప్పుడూ రాలేదు. అలా రాకుండా కుబేరు చూసుకున్నాడు కాబట్టి కుబేర ఒక్కసారి తన కన్న తండ్రి కాదు అని తెలియడంతో షాక్ అవుతుంది. తన అత్త దగ్గరికి ఫోటో తీసుకుని వెళ్ళి ఆ ఫోటోని పట్టుకోమని దాని మీద ప్రమాణం చేయించి, నేను ఇక మా నాన్న కుబేర కన్న కూతుర్నేనా కాదా నిజం చెప్పమని చెప్పి తన తండ్రి మీద ఒట్టు వేయించి అనసూయను నిలదీస్తుంది. అలా నిలదీయడంతో అనసూయ నిజాన్ని చెప్పేస్తుంది. నువ్వు నా తమ్ముడు కుబేర కన్న కూతురువి కాదు, వాడికి బస్ స్టాండ్లో దొరికావన్న నిజం చెప్పేయడంతో అప్పుడు కార్తీక్ చెప్పింది నిజము అని చెప్పి అప్పుడు కన్ఫర్మ్ చేసుకుంటుంది. ఆ కుటుంబం జోష్ణ కారణంగా ప్రమాదంలో ఉందని అప్పుడు దీపకు అర్థమవుతుంది. ఎందుకే ఇప్పుడు నీకు ఎందుకు ఈ అనుమానం వచ్చింది, ఇన్నేళ్లలో లేని అనుమానం ఇప్పుడు ఎందుకు కలిగింది అని చెప్పి అను అడుగుతూ ఉంటే త్వరలోనే అన్ని నిజాలు తెలుస్తాయి, ఇంకా ఈ విషయం గురించి నువ్వేమి నన్ను అడుగుతత్తా అని చెప్పేసి అంటూ ఉంటుంది అనసూయతో దీప. ఏదో జరిగింది, దీనికి ఏదో నిజం తెలిసింది. ఆ రోజు దాసుగారు నన్ను అడిగారు, త్వరలోనే తన కన్న తల్లి తండ్రి దగ్గరికి చేరుస్తాను అన్నారు. ఆ తర్వాత ఆయన చూస్తే ఇక అనుకోని సిచ్యువేషన్ జరగడంతో ఆయన గతాన్ని మర్చిపోయారు. ఇప్పుడు ఇది అడుగుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది అనసూయ అయితే. ఈలోగా కాంచనొచ్చి, ఏంటక్కా ఏంటి ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. దీప కుమిలిపోతుంది. ముందు ముఖ్యంగా తన చుట్టూ జరుగుతున్న పరిస్థితులు తనకు అర్థం కాని అయోమయం పరిస్థితిలో మారిపోతాయి. ఇక కార్తీక్ మళ్ళీ జోష్ణ దగ్గరికి వెళతాడు. అలా వెళ్ళేసరికి జోష్ణ, ఏంటి రావనుకున్నానే, నీ భార్య పంపించదు అనుకున్నానే, నా భార్య అడ్డుపడింది, నువ్వు చేసే పనుల కారణంగా నా భార్య నన్ను ఇక్కడికి రానివ్వకూడదని అనుకుంది. కానీ తనని ఎలా ఒప్పించాలో ఎలా మెప్పించాలో నాకు తెలుసు. నా భార్య ఈ కార్తీక్ బాబు మాట జవదాటదు. త్వరలోనే అందరికీ అన్ని గుణపాఠాలు చెప్పబోతున్నాను కాబట్టి అంతవరకు భరించక తప్పదు. నీ మాటల్లో డబుల్ మీనింగ్ కనిపిస్తుంది బావా. డబుల్ మీనింగ్ ఎందుకు కనిపిస్తుంది? నేను మామూలుగానే మాట్లాడుతున్నాను, నువ్వు డబుల్ మీనింగ్ వెతుక్కుంటున్నావేమో, అదేంటో నాకు తెలియదు. నువ్వప్పుడు ఈరోజు ఇక్కడ నన్ను ఈ పొజిషన్లో చూడాలి అనుకున్నావు, చూస్తున్నావు. రేపు నువ్వే పొజిషన్లో ఉంటావో ఆ భగవంతుడికే ఎరుక అని చెప్పేసి కార్తీక్ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అలా కార్తీక్ వెళ్ళిపోవడంతో లేదు బాబు మాటల్లో నిజంగానే ఏదో తేడా కనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇక జో అయితే. అలా జోష్ణ ఆలోచించుకుంటూ ఉంటుంది. కానీ ఇక్కడ దీపకు తన అసలు కుటుంబం ఏంటో తెలిసిపోతుంది. కార్తీక్ ఎందుకు జోష్ణ దగ్గర వంగి ఉంటున్నాడో తెలుస్తుంది. ఇప్పుడు జోష్ణ కారణంగా ఇక దాసు, అదే జోష్ణ కన్న తండ్రి ప్రమాదంలో పడ్డాడు. నెక్స్ట్ అక్కడ దశరథ కూడా ప్రమాదంలో పడ్డాడు. ఆ సిచ్యువేషన్లో కూడా దీపకి ఎలాంటి సంబంధం లేకుండానే దశరథ ప్రమాదంలో పడ్డాడు అంటే వీటన్నిటికీ ఎక్కడో లింకు దీపకు అర్థమవుతూ ఉంటుంది. ఇక ఇది కాదు, ఎలా దీప జోష్నకి బుద్ధి చెప్పాలి, జోష్నని తన వాళ్ళ జోలికి రాకుండా ఎలా చేయాలి, ఇదంతా ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచించుకుంటూ జోష్నని కలవడానికి ఇంటికైతే వెళుతుంది. అలా వెళ్ళేసరికి జోష్న దీపను చూసి బయటకు వస్తుంది. ఏంటి ఇలా వచ్చావేంటి? నీ భర్త ఆల్రెడీ ఇంటికి వచ్చేసాడు కదా. అవును వచ్చేసారు ఆయన, ఇప్పుడు ఆయన కోసం వచ్చానని నేను నీతో చెప్పలేదే అని చెప్పేసి అంటూ ఉండగానే మరి ఇంకెందుకు వచ్చావు? చుట్టుపక్కల అంతా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ ఎవరు కనిపించరు. ఏంటి ఇక్కడ ఎవరైనా ఉంటారు, ఏదైనా కంప్లైంట్ ఇద్దామని వచ్చావా? నీ మాట ఎవరు నమ్మరు కదా అని చెప్పేసి అంటూ ఉండగానే నిజమే, నా మాట ఎలా నమ్ముతారు? దొంగల మాట, అబద్ధాలు చెప్పేవాళ్ళ మాట, మోసాలు చేసేవాళ్ళ మాట అయితేనే ఎవరైనా త్వరగా నమ్ముతారు. నిజం అంత త్వరగా ఎవరికీ మింగుడు పడదు. ఆ నిజమేంటో తేల్చుకుందామా ఇక్కడ దాకా వచ్చాను. ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు? నిజమేంటి తేల్చుకోవడమేంటి అని చెప్పేసి అడుగుతూ ఉండగానే అవును నిజాన్ని తేల్చుకోవాలనుకుంటున్నాను, అదే నీతోనే మొదలు పెడదామని అనుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉండగానే అసలు ఏం మాట్లాడుతుంది ఇది, దీనికి కానీ నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది. నువ్వు ఎవరు, నిజం చెప్పు, నిజంగా నువ్వు ఇంటి వారసురాలివేనా అని సడన్గా ఒక్కసారే దీప జోని నిలదీస్తుంది. ఈలోగా బయట నుంచి ఇక అటుగా శివనారాయణ వెళ్ళిపోతాడు, వెళ్ళి చూసుకోడు. కానీ ఈలోగా లోపల నుంచి అయితే వస్తుంది.
ఎవరు? సుమిత్ర. సుమిత్ర ఏంటి మళ్ళీ దీప ఎందుకు వచ్చింది, ఎందుకు జోష్నతో మాట్లాడుతుంది, మళ్ళీ ఏం చేయబోతుంది దీప అని అనుకుంటూ అడుగులు వేసుకుంటూ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఈలోగా దీప ఇక జోష్న అడుగుతుంటుంది, నిజం చెప్పు, నువ్వేంటి అసలు వారసురాలివేనా? ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నేను ఇంటి వారసురాల్ని, నేను ఇంటి వారసురాలు కాదని నీకెవరైనా చెప్పారా ఏంటి? నిజం చెప్పమన్నాను జోష్న, అబద్ధం చెప్పమనలేదు నిన్ను. నిజం చెప్పు, నిజం మాట్లాడుకుందామని వచ్చాను. నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోయి ఇక్కడ మళ్ళీ మరో హత్య ప్రయత్నం చేసి కేసులు ఇరుక్కోవడానికి నేను రాలేదు. కేవలం నిజం తెలుసుకోవడానికి మాత్రమే వచ్చాను. నువ్వు ఈ ఇంటి అసలు వారసురాలివేనా అని చెప్పి అడుగుతూ ఉండగానే తడబడుతుంది, కంగారు పడుతుంది. ఏంటి అంటే నిజం తెలిసిపోయిందా నీకు? ఏంటి అంటే నీకు ముందే తెలుసా? ఏంటి నిజమేంటి అని చెప్పి ఆశ్చర్యంగా సుమిత్ర చూస్తూ ఉంటుంది. ఈలోగా అవును, నేను ఈ ఇంటి వారసురాల్ని కాదు, నువ్వే ఈ ఇంటి అసలు వారసురాలివి. మా గ్రాని చేసిన పని వల్ల దాసు కూతుర్నైన నేను ఈ ఇంటి వారసురాలిగా పెరిగితే, ఈ ఇంటి వారసురాలిగా సకల భోగాలు అనుభవించవలసిన నువ్వు ఎక్కడో బస్టాండ్లో విసిరేయబడి కుబేర ఒక పేదవాడింట్లో పెరిగావు. అంటే నువ్వు అదృష్టవంతురాలువా, నేను అదృష్టవంతురాలా? నేను కోరుకోకుండానే ఇంత గొప్ప ఐశ్వర్యం వచ్చింది, మరెవరు వదిలేసుకుంటారు? వదులుకునే సమస్య లేదు. అడ్డొస్తే ఎవరి ప్రాణాలైనా తీసి ఈ ఆస్తిని నా సొంతం చేసుకుంటాను. నువ్వే ఆస్తుల వారసురాలు అన్న నిజాన్ని ఎప్పటికీ బయటపడనివ్వను. ఇప్పుడు నీ వరకు వచ్చింది, ఇక రేపు ఇంకెవరి దగ్గరికి వెళ్ళకూడదంటే ముందుగా అసలు వారసురాలే లేకపోతే వారసుల టాపిక్కే ఉండదు. ఇక మా గ్రాని అనుకున్నది ఇక్కడి వరకు వచ్చింది. ఆ రోజు నన్ను ఇక సుమిత్రమ్మ మా అమ్మ ఒడిలో పెట్టింది, నిన్ను బస్ స్టాండ్లో విసిరేసింది. ఈ రోజు కూడా నేను వాళ్ళ బిడ్డనే, వాళ్ళకైతే నమ్మకం ఉంది కాబట్టి ఇక నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పేసి చాలా హ్యాపీగా ఇక్కడి నుంచి మర్యాదకు వెళ్ళిపోతావా, చంపమంటావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీ పాపం పండింది, ఇక నువ్వు ఎక్కడికి తప్పించుకోలేవు. నీకు త్వరలోనే రోజులు మూడాయి. నువ్వు నా వాళ్ళు, మా అమ్మ, మా నాన్న, నా తాతయ్య, వీళ్ళ ముగ్గురులో ఎవ్వరికైనా చిన్న ప్రమాదాన్ని సృష్టించిన చంపేస్తాను నిన్ను. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి జరిగేది ఇంకొక ఎత్తు అని చెప్పేసి జోష్నకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. దెబ్బకు సుమిత్రకు చాలా పెద్ద షాక్ ఎదురవుతుంది. సుమిత్రకు దీప తన కన్న కూతురు అని తెలిసిపోతుంది, జోష్న తన కన్న కూతురు కాదని తెలుస్తుంది.
జోష్ణ తన కన్న కూతురులా పెరగడానికి అసలు కారణం అక్కడ ఉన్న పారిజాతం అని తెలుస్తుంది. పారిజాతం చేసిన కుట్ర పాతికేళ్లుగా తన కన్న కూతురు తనకి దూరమైందన్న విషయం తెలిసి ఏడుస్తూ లోపలికి వెళ్ళి తన మామ శివన్నారాయణ ముందు బయట పెట్టేస్తుంది సుమిత్ర. అలా బయట పెట్టడంతో చాలా పెద్ద షాక్ ఎదురవుతుంది ఆ కుటుంబానికి. పారిజాతం అని గట్టిగా అరుస్తూ పిలుస్తాడు. పారిజాతం కిందకు వచ్చేసరికి చెంప పగలగొట్టి, ఛీ దుర్మార్గురాలా, నేను నీ కొడుకేదో అన్యాయం చేశానని నువ్వు నా కొడుకు కోడల్ని మనశ్శాంతి లేకుండా చేస్తావా? తన కన్న బిడ్డల్ని వాళ్లకు కాకుండా చేసి వాళ్ళు కన్న బిడ్డని రోడ్డు మీద విసిరేసి నీ కొడుకు కన్న బిడ్డని నువ్వు ఇక్కడ ఈ ఇంటి వారసురాల్లా పెరిగేలా చేస్తావా? అసలు ఈ శివనారాయణ్ణి ఇంత మోసం చేయడానికి నీకెంత ధైర్యం అని చెప్పేసి అంటూ చెంప పగలగొడతాడు. నీ మనవరాలు నువ్వు తక్షణమే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవాలి, లేకపోతే ఇద్దరిని కలిపి అరెస్ట్ చేయిస్తాను. ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేయించగలను, కాకపోతే నా మనవరాలు అనుకుని నీ మనవరాల్ని ప్రాణంలో పెంచాను కాబట్టి వదిలిపెడుతున్నాను, లేకపోతే చంపేసి ఉండేవాడినంటూ దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు శివనారాయణ. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరిగిపోతుంది. జోష్ణ పారిజాతానికి ఊహించని షాక్ అయితే ఎదురవబోతుంది. మరి ఇలానే జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారు కదా, అయితే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేసి వెంటనే లైక్ అయితే చేసేసుకోండి.